Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని news పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 news పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం 199కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం 299 రూపీస్ అయితే ఉంది. సిలబస్ ఏమైనా చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ కూడా తీసుకొచ్చాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం కోర్స్ అనేది 299 రూపీస్ ఉంది. దీనిపైన మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు కూడా దీనిలో చేర్చబడతాయి. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ అయితే సపరేట్గా ఉంది. ఇంకా అవే కాకుండా SI constable, forest beat officer కావచ్చు, ఏఈ ఏడబ్ల్యూఈకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్, జనరల్ స్టడీస్కి సంబంధించిన కోర్స్ కూడా ఉంది. ఇంకా చాలా రకాల టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూడండి. గ్రూప్ 1కి సంబంధించి ఈ prelims test series with video classes కూడా జస్ట్ మనం 499కి అందిస్తున్నాం. తెలుగు మీడియం అయితే 299కి అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు news పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పోలీస్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పోలీస్ నోటిఫికేషన్ కావచ్చు, ఇంకా ఇతర జాబ్ నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో కాంగ్రెస్ నేతల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్న నిరుద్యోగులు బల్మూరికి వినతి పత్రం అందజేత అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే తమ కొడుకు జీవితం బాగుపడుతుందేమోనన్న ఆశతో తల్లిదండ్రులు కాయకష్టం చేసి డబ్బులు కూడబెట్టి పోలీసు ఉద్యోగానికి కోచింగ్ ఇప్పిస్తుంటే ప్రభుత్వం మాత్రం నోటిఫికేషన్ ఇవ్వడం లేదు. సో నెలలు గడిచిపోతున్నా నోటిఫికేషన్ రాకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి పోలీసు ఉద్యోగార్థులు కాంగ్రెస్ నేతల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్నారంటూ చూడవచ్చు. తాజాగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ను కలిసి ఇక్కడ వినతి పత్రం అందజేసినట్టయితే మనం చూడవచ్చు. సో మనకు శనివారం గాంధీ భవన్లో ప్రజావాణి నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి పోలీసు ఉద్యోగార్థులు అక్కడికి వెళ్ళి బల్మూరి వెంకట్ను కలిశారు. ప్రభుత్వం కల్పిస్తామన్నటువంటి ఉద్యోగాల్లో తక్షణమే 15,000 కానిస్టేబుల్ కావచ్చు, 1000 ఎస్ఐ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. కానిస్టేబుల్ అభ్యర్థుల వయసును 35 ఏళ్లకు పెంచాలని విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు జీవో 46ను రద్దు చేస్తామని తమతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు పట్టించుకోవడం లేదని చెప్పేసి మండిపడినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇదే అప్డేట్ మనకు నిన్నటి news పేపర్లో కూడా వచ్చింది. నమస్తే తెలంగాణలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఎన్సీఓలతో మా నోట్ల మట్టి కొట్టద్దు, ప్రభుత్వంపై ఉద్యోగార్థుల ఆగ్రహం, అసెంబ్లీ సమావేశం ముట్టడికి సిద్ధమంటూ ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు దిశ దిక్కు లేకుండా పోయింది. దీంతో ఉద్యోగాల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి అభ్యర్థులు తీవ్ర మానసిక వేదనను అనుభవిస్తున్నారు. సో ఏడాది ఏప్రిల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తామని, ఆగస్టులో ఈ ప్రిలిమినరీ పరీక్ష నిర్వహిస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట తప్పిందని మండిపడుతున్నారు. పోలీసు ఉద్యోగాలకు ఆగస్టులో నోటిఫికేషన్ వెలువడుతుందన్న నమ్మకంతో హైదరాబాద్కు వచ్చి పుస్తకాలతో కుస్తీ పడుతున్నామని, ఇంతవరకు ప్రభుత్వం కనీసం ఖాళీల వివరాలు కూడా ఎన్ని ఖాళీలు అనేటువంటి చెప్పకపోవడం ఇక్కడ వాళ్ళను తీవ్రంగా కలిసివేస్తుందని చెప్పేసి ఇక్కడ వాపోతున్నట్టు చూడవచ్చు. ఇప్పటికీ బీఆర్ఎస్ హయాంలో జారీ చేసిన ఉద్యోగ నోటిఫికేషన్లు తప్ప కాంగ్రెస్ హయాంలో చెప్పుకోదగ్గ ఒక నోటిఫికేషన్ కూడా రాలేదని ఆవేదన వ్యక్తం చేసినట్లు ఇక్కడ మనం పోలీసు అభ్యర్థులకు సంబంధించి రోజు, దాంతోపాటు ఇతర నోటిఫికేషన్లకు సంబంధించి కూడా చాలామంది నిరుద్యోగులు అయితే వెయిట్ చేస్తున్నారు. అసెంబ్లీ ముట్టడికి పిలుపు కూడా ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో త్వరగా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అన్ని నోటిఫికేషన్లకు అన్ని నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే 1000 స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ తరగతులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ఏడాది నుంచే ప్రభుత్వ ప్రైమరీ స్కూళ్ళలో ప్రతి బడికి ఒక ఇన్స్ట్రక్టర్ ఆయా పోస్ట్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ ఏ ఏ స్కూళ్ళలో ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి అండ్ వాటికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా మనకు ఆ పీడిఎఫ్లో అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. అంటే అవుట్సోర్సింగ్ విధానంలో ఒక 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఆయా పోస్టులు వచ్చి ఇన్స్ట్రక్టర్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించి ఇక్కడ మనం సమాచారం చూసినట్లయితే ప్రాథమిక విద్య వచ్చి ప్రాథమిక పాఠశాల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ పూర్వ ప్రాథమిక తరగతులను ప్రారంభించనుంది. ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రభుత్వ అదేవిధంగా జిల్లా పరిషత్ అండ్ మండల పరిషత్ పాఠశాలలో అమలు చేయనుంది. ఇందుకోసం గత నెలలో ఏదైతే మనకు 210 పాఠశాల వివరాలను తెప్పించుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు మరొక 790 పాఠశాలకు సంబంధించినటువంటి జాబితాను అయితే మనకు విద్యాశాఖ ప్రకటించింది. నేను ఆ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో ఇస్తాను, అక్కడ మీరు చూడవచ్చు. ఈ ప్రీ ప్రైమరీ పాఠశాల నిర్వహణకు ప్రత్యేక మార్గదర్శకాలు కూడా దానిలో ఉన్నాయి. ఈ ప్రీ ప్రైమరీ విద్యార్థుల కోసం ఇప్పుడున్నటువంటి పాఠశాలలో ప్రత్యేక గది కేటాయించాలని ఉపాధ్యాయులను కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు నెక్స్ట్ 2026-27లో 1వ తరగతిలో ప్రవేశం పొందే వారికి ఇప్పుడు ప్రీ ప్రైమరీ విద్యార్థిగా ప్రవేశం ఇవ్వాలని చెప్పేసి దానిలో కేటాయించారు. అండ్ వీరికి సంబంధించి ఇక్కడ సిబ్బందిని కూడా నియమిస్తున్నారు. ప్రతి స్కూల్లో ఒక ఇన్స్ట్రక్టర్, అదేవిధంగా ఆయా పోస్టుల చొప్పున విద్యాశాఖ రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపుగా 2000 మందిని నియమించనుందన్నమాట. ఇది మనకి ఏంటంటే కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో వీటిని ఫిల్ చేయబోతున్నారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ నేతృత్వంలో ఇంటర్ చదివినటువంటి స్థానిక యువత దీనికి ఈ ఉద్యోగాలకు అర్హులుగా అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూడవచ్చు, జిల్లా స్థాయిలో కలెక్టర్ నేతృత్వంలో ఇంటర్ చదివినటువంటి స్థానిక యువతి యువకులను ఈ ఉద్యోగాల్లో నియమిస్తారు. ప్రతి విద్యార్థికి పౌష్టికాహారం అందించడమే లక్ష్యం అన్నటువంటి విద్యాశాఖ ప్రీ ప్రైమరీ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం వర్తింపజేయాలని కోరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటికి సంబంధించి మనకు ఎప్పుడు అప్లై చేసుకోవాలటువంటి పూర్తి వివరాలతోటి మనకు ప్రభుత్వం ఆ గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేసిన తర్వాత నేను దానికి సంబంధించిన వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో కావాలనుకున్న వారు లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో రాష్ట్రంలో 144 ఎంపీడీఓల పోస్టులు ఖాళీ అంటూ చూడవచ్చు. క్రింది స్థాయి అధికారులకు ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆదేశాలు జారీ చేసినట్టు ప్రభుత్వం.
సో మనకు రాష్ట్రంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో 144 మండల పరిషత్ అభివృద్ధి అధికారులకు సంబంధించిన పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇవి మనకు గ్రూప్ 1 ద్వారా యాక్చువల్గా నియామకం జరగవలసి ఉంది. ఇంకా మనకు అది జరగలేదు కనుక వాటికి సంబంధించి వేరే వారికి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఇస్తున్నట్టుగా మనం చూడవచ్చు. మన గ్రూప్ 1 నియామకాలు అయిపోతే అవి ఫిల్ అవుతాయి. ఎక్కువగా మన గ్రూప్ 1లో కూడా ఈ ఎంపీడీఓ పోస్టులు ఎక్కువ ఖాళీగా ఉన్నాయి, మీకు తెలిసినటువంటి విషయమే. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ పోటీ పరీక్షల ప్రత్యేకం అంటూ చూడవచ్చు. ఇండియన్ పాలిటిక్స్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ మనకు ఈనాడులో వచ్చింది. దాంతోపాటుగా మనకు రీసెంట్గా ఈ బీఎస్ఎఫ్లో దాదాపుగా ఇది 3000 కుళ్ళకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. ఆల్రెడీ మనం 2 డేస్ బ్యాక్ చూసాం. 3588 కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. దానిలో 3400 ఈ మేల్ క్యాండిడేట్స్, అదేవిధంగా రిమైనింగ్ నుంచి 182 పోస్టులు వచ్చేసి ఫీమేల్ క్యాండిడేట్స్ అనేది అప్లై చేసుకునే విధంగా అయితే ఉన్నాయి. నిన్న కూడా మనం చూసాం. ఇక్కడ వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు, ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే 17 మంది ఎంపీలకు సంసద్ రత్న 2025 అవార్డులు అంటూ మనం చూడవచ్చు. సో మనకు పార్లమెంటులో ఉత్తమ పనితీరు కనబరిచినటువంటి 17 మంది ఎంపీలకు సంసద్ రత్న 2025 అవార్డులను మనకు ప్రైమ్ పాయింట్ ప్రజెంటేషన్ ఫౌండేషన్ అందజేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ పేర్లు అవసరం లేదు. సో ఒకసారి క్వశ్చన్ ఎట్లా అడిగిందంటే సంసద్ రత్న అవార్డు ఎవరికి ఇస్తారని చెప్పేసి కూడా అడిగిండు. సో ఇది మనకు పార్లమెంట్లో ఉత్తమ పనితీరు కనబరిచినటువంటి ఎంపీలకు ఇచ్చేటువంటి అవార్డు. సో 2025 అవార్డు ఎంతమందికి వచ్చింది? 17 మందికి వచ్చింది. సో ఈ పాయింట్స్ మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఎగ్జామ్లో ఒకసారి ఈ రకమైన బిట్ కూడా మనకు అడగడం జరిగింది. కానీ నెక్స్ట్ మోదీయే ప్రపంచంలో అత్యంత విశ్వసనీయ నేత అంటూ చూడవచ్చు. గ్లోబల్ లీడర్ సర్వేలో భారత ప్రధానికి అగ్రస్థానం అంటూ ఇక్కడ ఇచ్చారు. సో మనకు ప్రధాని మోడీ మరో ఘనత సాధించారు. అమెరికాకు చెందినటువంటి ఈ మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించినటువంటి ఏదైతే గ్లోబల్ లీడర్ సర్వేలో అత్యంత విశ్వసనీయత ఉన్నటువంటి నేతగా మా మొదటి స్థానంలో మనకు మోడీ గారు నిలిచారంట. ఈ సర్వే ఈ నెల 4 నుంచి 10 మధ్య నిర్వహించినటువంటి ఈ నేపథ్యంలో మోడీకి 75% మంది మద్దతు లభించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఆ సర్వే పేరు గుర్తుంచుకుని అదేంటనేది. ఇంకా సెప్టెంబర్ 9 నుంచి ఆసియా కప్ అంటూ చూడవచ్చు. సో మనకు ఆసియా కప్ T20 టోర్న్ ఇది క్రికెట్కి సంబంధించిందండి. ఇది మనకి ఈసారి ఎక్కడ జరుగుతుందంటే యూఏఈలో జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఈ వేదిక మీద క్వశ్చన్స్ అడుగుతాడు, ఓకేనా. క్రికెట్ T20 Asia cup అనేది ఎక్కడ జరుగుతుంది, లేకుంటే ఎక్కడ జరిగింది ఇట్లా అడుగుతారు అయిపోయిన తర్వాత కూడా. సో 2025 ఆసియా కప్ అనేది యూఏఈకి వేదికగా జరుగుతుందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వేదికలకు సంబంధించి కూడా చాలా క్వశ్చన్స్ గతంలో అడిగారు. And next cricket one day world cup అనేది ఎక్కడ జరగబోతుందని మీరు కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్పై మనకు ఈ ఎన్సీఈఆర్టీలో పాఠం అంటూ చూడవచ్చు, ఇంపార్టెంట్ ఇది కూడా. సో మనకు ఆపరేషన్ సింధూర్లో భారత్ అనుసరించినటువంటి రక్షణ వ్యూహం కావచ్చు, దౌత్య విధానాలపై విద్యార్థుల అవగాహన పెంపొందించేందుకు ఈ ఎన్సీఈఆర్టీలో ఒక ప్రత్యేక పాఠాన్ని రూపొందించినట్లు మనకు దానికి సంబంధించినటువంటి వర్గాలు ఇక్కడ తెలిపినట్టు రోజు. ఈ పాఠాన్ని రెండు భాగాలుగా రూపొందించారు. మొదటి భాగంలో 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు, రెండో భాగంలో 9 నుంచి 12వ తరగతి వరకు వివరిస్తారంటే ఇక్కడ చూడవచ్చు. సో పహల్గాం ఉగ్రదాడికి భారత్ ఇచ్చిన వ్యూహాత్మక సైనిక సమాధానాన్ని వివరిస్తూ 8 నుంచి 10 పేజీల పాఠాన్ని రూపొందిస్తున్నామని మనకు అధికార వర్గాలు తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది ఆపరేషన్ సింధూర్ మీకు తెలిసింట. రీసెంట్గా మనం ఆపరేషన్ సింధు అని చెప్పేసి కూడా ఒకటి చూసాం, అది ఏంటో మీరు కింద కామెంట్ చేయండి. ఇక వెలుగు సక్సెస్లో మనకు రీసెంట్గా వచ్చినటువంటి కరెంట్ అఫేర్ చూసినట్లయితే భారత్ బ్రిటన్ మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం గురించి మనం ఆల్రెడీ చూసాం. ఇంపార్టెంట్ ఇది. ఆల్రెడీ భారత ప్రధాని బ్రిటన్ కావచ్చు, మాల్దీవులకు సంబంధించినటువంటి పర్యటనలో ఉన్నారు. మాల్దీవులకు కొంత ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. మాల్దీవుల యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా మన మోడీ గారు అయితే పాల్గొన్నారు. ఇవన్నీ గుర్తుంచుకోండి. పర్యటనలకు సంబంధించి చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్న నేను మన టెలిగ్రామ్లో క్వశ్చన్ కూడా చేశాను అజయ్ సేత్కి సంబంధించి. అండ్ దీనికి సంబంధించినటువంటి కంటెంట్తో కూడినటువంటి క్వశ్చన్ కూడా ఇచ్చాను, నేను టెలిగ్రామ్లో షేర్ చేశాను. మీరు ఆ క్వశ్చన్ ఒకసారి చూడండి, దాని కింద వివరణ కూడా ఇవ్వడం జరిగింది. నేను ప్రతిరోజు 1-2 క్వశ్చన్స్ టెలిగ్రామ్లో చాలా నీట్ అంటే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ను అండ్ ఎట్లా డైరెక్ట్ క్వశ్చన్స్ కాకుండా స్టేట్మెంట్ బేస్లో క్వశ్చన్స్ అక్కడ ఇస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకసారి మీరు టెలిగ్రామ్లో ఫాలో కాండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినట్టు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.